చేసిన విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు మా పాఠశాల తరపున ప్రత్యేకమైన స్వాగత సుమాంజలి. మన పాఠశాలలో వచ్చేటప్పటికి ప్రస్తుతం ఆరవ తరగతి నుండి పదో తరగతి వరకు ఆంగ్ల మాధ్యమంలో విద్య అందుబాటులో ఉంది. విద్యార్థులు వచ్చేటప్పటికి ఈ సంవత్సరం admissions three ninety five admissions అనేవి జరిగినాయి. మన పాఠశాల విద్యార్థిని విద్యార్థుల సంఖ్య వచ్చేటప్పటికి మొత్తం పాఠశాల పన్నెండు వందల ఇరవై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు మన పాఠశాలలో విద్యను అభ్యసించుతున్నారు. అందులో బాలుర సంఖ్య ఏడు వందల నలభై, బాలికల సంఖ్య నాలుగు వందల ఎనభై ఐదు మంది విద్యార్థిని విద్యార్థులు మన పాఠశాలలో ఉన్నారు. ఇందులో వివిధ ప్రాంతాల నుంచి, అంటే టౌన్ నుండి ప్రక్కనున్న పల్లెటూరు ప్రాంతాల నుండి కూడా మన పాఠశాలకు విద్యార్థిని విద్యార్థులు విచ్చేస్తున్నారు. అదేవిధంగా హాస్టల్స్ నుండి కూడా బాయ్స్ హాస్టల్ నుండి గిరిజన సంక్షేమ శాఖ బాయ్స్ హాస్టల్ నుండి నూట నలభై మంది, గర్ల్స్ హాస్టల్ నుంచి నలభై ఐదు మంది, మొత్తం నూట ఎనభై మంది మన పాఠశాలలో హాస్టల్ నుండి విద్యార్థులు విద్యను అభ్యసించుతున్నారు. మన పాఠశాలలో వచ్చేటప్పటికి మొత్తం నలభై ఆరు మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, వారితో పాటు నలుగురు నాన్ టీచింగ్ స్టాఫ్, అదేవిధంగా agriculture, electronics, banking and finance వంటి వొకేషనల్ సబ్జెక్ట్స్ కూడా మన పాఠశాలలో ఉన్నాయి. దానితో పాటు ఒక ఎంటీఎస్ ఉపాధ్యాయుని కూడా మన పాఠశాలలో పనిచేయడం జరుగుతుంది. గత సంవత్సరం మన పాఠశాలలో వచ్చేటప్పటికి పాఠశాల సామర్థ్యాన్ని కూడా చూసినట్లయితే మన పాఠశాల అభ్యసన సామర్థ్యాల అవుట్కమ్స్ లో వచ్చేటప్పటికి సెకండ్ స్టార్ లోను, వ్యవస్థాపన సౌకర్యాలు వచ్చేటప్పటికి ఫర్నిచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లో వచ్చేటప్పటికేమో త్రిబుల్ స్టార్ లోను మన పాఠశాల ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మన పాఠశాల సెవెంటీ ఫోర్ పర్సెంట్ ఫలితాలను అనేది సాధించడం జరిగింది. దానితో పాటు మన పాఠశాలలో విద్యార్థిని ఐదు వందల తొంభై మార్కులతో మండల స్థాయిలో మన పాఠశాల ఫస్ట్ నిలవడం జరిగింది. అదేవిధంగా నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతో నలుగురు విద్యార్థులు, ఐదు వందల ఎనభై కంటే ఐదు వందల యాభై కంటే ఎక్కువ మార్కులతో యాభై మంది విద్యార్థులు మన పాఠశాల నుండి ఉత్తీర్ణత శాతాన్ని సాధించడం జరిగింది. ఇంతటి అత్యున్నతమైన విజయాన్ని సాధించడంలో, ప్రభుత్వం యొక్క ఫలితాలు సాధించడంలో ప్రభుత్వం అమలు చేసిన వంద రోజుల కార్యాచరణ చాలా ఉపయోగపడింది. వెనుకబడిన ప్రతి ఒక్క విద్యార్థికి ప్రత్యేక తరగతులు, స్టడీ అవర్స్ నిర్వహించడం, దానితో పాటు ఆ వెనుకబడిన విద్యార్థులకు చాలా చక్కగా అర్థమయ్యే విధంగా మెటీరియల్ అనేది తయారు చేయడం వల్ల ఎక్కువ ఫలితాలు సాధించడానికి ఇది సాధ్యమైంది. ఇందుకు కృషి చేసిన మన ప్రభుత్వం వారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, డిఈఓ మేడం, విద్యాశాఖ వారి అందరికీ మా పాఠశాల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జరుగుతుంది. ప్రైవేటు పాఠశాలకి ధీటుగా ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్స్ అనేవి మన పాఠశాలలో నిర్వహించడం చాలా మన అదృష్టంగా కూడా భావించవచ్చు. అదేవిధంగా మన పాఠశాలలో P A L lab, A T L lab, STEM lab వంటి ప్రత్యేక సైంటిఫిక్ వంటి ల్యాబ్లు కూడా మన పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం వారి పిఎం శ్రీ నిధులతో పడుతున్న మనబడి మాసపత్రిక విద్యార్థుల వ్యక్తిగత వికాసానికి కూడా గ్రంథాలయంలో ఎంతో ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో వచ్చేటప్పటికి విద్యార్థిని విద్యార్థులకు వచ్చేటప్పటికి మంచి పౌష్టిక ఆహారాన్ని కూడా రోజుకొక వెరైటీతో ఆహారం.
ఇది పిల్లలుగా మీది ఈరోజు కంప్లీట్గా పాఠశాలలో మీ పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు విద్యను నేర్చుకోవడానికి జాయిన్ చేయడం జరుగుతుంది. ఈ పాఠశాల మీ పిల్లల్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళని శక్తిమంతులుగా తయారు చేసి రేపు సమాజాన్ని ఉపయోగ సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఏమైనా కొత్తవి అందించి పెట్టేటట్టుగా కొన్ని ఆవిష్కరణలు సృష్టించడానికి ఈ విద్యార్థుల్ని పాఠశాల సమాయత్తం చేసి బయటికి పంపిస్తుంది. ఇందులో ఆ పిల్లల్ని ఇక్కడ ఉపాధ్యాయులు ఎంత చక్కగా అయితే చూసుకుంటారో, తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర కానీ మిగతా సమయంలో కానీ వారి బాధ్యతను మీరు కూడా తీసుకుంటేనే ఏదైతే మీరు ఆశిస్తున్నారో ఆ యొక్క ఫలితాలు అనేటువంటివి అందుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పిల్లలకి ఏ విషయాన్నైనా తెలుసుకోవడానికి, ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళకి కావలసిన జ్ఞానాన్ని పొందడానికి యాక్సెస్ అనేటువంటిది ఏర్పడింది. దానిని వారు అందిపుచ్చుకునేటట్టుగా చేసే క్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వారి తాలూకా గురుతర బాధ్యతను నిర్వర్తించాల్సి ఉంటుంది. సృజనాత్మకత అంటే మీ పిల్లలు ఏదో ఒక మూసపోసిన ధోరణిలో కాకుండా సృజనాత్మకంగా ఎద ఎదగాలి అని అంటే ప్రభుత్వ పాఠశాలలకు మించినటువంటి ప్రదేశాలు కానీ విద్యాలయాలు కానీ మరొకటి ఉండవు. స్వేచ్ఛగా ఆ పిల్లలు ఎదగడానికి ఈ పాఠశాల వాతావరణం కానీ, ప్రత్యేకంగా దాంట్లో ఆ ఉపాధ్యాయ శిక్షణలో నైపుణ్యం తీసుకున్నటువంటి ఉపాధ్యాయులు కానీ మీకు ఈ ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. వారు మీ పిల్లల మీద ఏ విధమైనటువంటి శిక్షణను తీసుకొస్తే బాగుంటుందో ఆలోచించి ఆ విధంగా చేయగలుగుతారు. ఈరోజు ఒక రెండు సమస్యలు ఈ పిల్లల పట్ల వస్తున్న వాటిలో ఒకటి ఒత్తిడి అనేటువంటిది ఒకటి, ప్రెషర్ అనేది ఒకటి. రెండవది ఈ గాంజా, డ్రగ్స్ అనేటువంటిది మరొకటి. ఈ ఒత్తిడి అనేటువంటిది తల్లిదండ్రులు మీరు లక్ష్యాలు నిర్దేశించి మా పిల్లలు ఈ విధంగా అయిపోవాలి, ఈ విధంగానే మా పిల్లలు రావాలని మీరు అని అంటే వారికి ఆ విధమైనటువంటి ఆ ఇన్స్టింక్ట్ లేకపోయినా, వారికి వేరే రంగంలోకి వెళ్ళాలనే కోరిక ఉన్నా కూడా అక్కడ ఆ ఒత్తిడి అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ విధంగా కాకుండా మీరు మీ పిల్లల్లో వాళ్ళు ఏమి కావాలనుకుంటున్నారు, ఎందులో ఆసక్తి ఎక్కువగా కలిగి ఉన్నారు మీరు గమనించి ఆ రంగంలో వారిని కానీ ప్రోత్సహిస్తే ఈరోజు ప్రపంచంలో ఏ రంగంలో ముందుకు వచ్చినా కూడా వాళ్ళు మంచి స్థానాలు ఆక్రమిస్తున్నారు. ఏ ఏ రంగమైనా కూడా ఏదో ఇక్కడే ఈ విధంగానే ఉంటేనే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుందనే భయం లేదు. ఈరోజు వాళ్ళు వాళ్ళ రంగాల్లో ఉన్నత స్థానాలు చేరుకుంటే ఏ రంగమైనా కూడా వాళ్ళకి చక్కటి కెరీర్ని ఏర్పాటు చేస్తుంది. ఇక రెండోది, యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా మీతో నేను మాట్లాడాలనుకున్నది ఏదైతే ఈ మాదక ద్రవ్యాల ప్రభావం పిల్లల మీద ఉందో దాని గురించి. ఈ రోజున ఈ మాదక ద్రవ్యాలు అనేటువంటివి ఈ పిల్లలు ఈ తరాలని ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తాయనేటువంటి ఆందోళన మీతో పాటుగా మాకు ఎక్కువగా ఉంది. సో వాటి బారిన పడకుండా ఉండాలి అని అంటే తల్లిదండ్రులు చాలా ఎక్కువ బాధ్యత తీసుకోవాలి. పిల్లలకి దేని పట్ల వాడు ఎక్కువ అనవసరమైనటువంటి ఆనందం కోసమని వెళ్ళిపోతున్నారు వాటిని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు గమనించి వాళ్ళ తాలూకా స్నేహాలు కానీ, సమాజంలో వాళ్ళు తిరుగుతున్నటువంటి ఇతర ప్రదేశాలు కానీ, వాళ్ళ తాలూకా మానసిక స్థితి కానీ, వారు చూపిస్తున్నటువంటి ఆసక్తులు కానీ మీరు టైం టు టైం గమనిస్తే వాడు ఈ చెడు అలవాటు వైపు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు.
ఈరోజు చాలా మంచి రోజు, గురువారం, గురు పౌర్ణమి. అటువంటి పండుగ రోజున గురువుల సమక్షంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈ యొక్క పాఠశాల పండుగ కార్యక్రమాన్ని రాష్ట్రమంతా కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం రాష్ట్రంలో విద్యారంగం సమాజ సమాజ భాగస్వామ్యంతోనే అభివృద్ధి సాధిస్తుందని గట్టిగా నమ్మే దార్శనిక నాయకత్వం ఆధ్వర్యంలో టీడీపీ నేతృత్వంలోని కూటమి కూటమి ప్రభుత్వం విద్యా సంస్కరణలో విప్లవాత్మక విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. దేశంలోనే తొలిసారిగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, దాతలను ఒకే వేదికపై ఆత్మీయంగా కలిపే పాఠశాల పండుగ కార్యక్రమం టీచర్స్ మీటింగు రాష్ట్ర విద్యా వ్యవస్థలో కొత్త ఒరవడిని సృష్టించింది. రాష్ట్రంలోని ప్రతి మూలకు చేరుకున్న ఈ పండుగ విద్యలో నూతన ఒరవడిని, సంస్కృతికి బీజం వేసింది. తల్లిదండ్రులను పాఠశాలకు దగ్గరకు చేసి విద్యార్థుల అభ్యాస ప్రయాణంలో సమిష్టి జవాబుత్తరాన్ని పెంపొందించడానికి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని చెప్పేసి ఇది ఒక బలమైన వేదిక అని చెప్పి మీ అందరికి కూడా విన్నవిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు భవిష్యత్తు నిర్మాణంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజం కలిసి పనిచేసే సంస్కృతిని స్థాపించటమే లక్ష్యం. మెగా పేటిఎం అద్భుత విజయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. పాఠశాల పండుగ యొక్క మెగా పేటిఎం వన్ జీరో అపూర్వ విజయాన్ని సాధించింది. రాష్ట్రంలోని నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు పాఠశాలల్లో ఇరవై ఐదు పాయింట్ నలభై ఆరు లక్షల మంది తల్లిదండ్రులు, ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు మంది పూర్వ విద్యార్థులు, ఇరవై రెండు వేల రెండు వందల మంది దాతలు మరియు ముప్పై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యా వ్యవస్థలో సానుకూల మార్పులకు బలమైన పునాదిని వేశారు. మెగా.